హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మన హైదరాబాద్లో బిర్లా మందిర్ అవి సందర్శించామండి మొన్న ఏకాదశి శనివారం రోజు. చాలా చక్కగానే దర్శనం అయ్యిందండి. ఆ రోజు దర్శనం అవడం కూడా నేను ఆ రోజు శనివారం ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏకాదశి పడింది తిథి, వెంకటరమణమూర్తిని దర్శించుకున్నామండి నేను మా పిల్లలును. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కగా పీస్ఫుల్గాను ఈవినింగ్ అండి. ఆ రోజు క్రౌడ్ అయితే విపరీతమైంది, క్యూలో చాలా టైం పట్టింది. అలా వెయిట్ చేసాము. దర్శనం అయితే నీట్గాన శుభ్రంగాను దగ్గర నుంచి చక్కగా దర్శనం అయితే అయ్యిందండి. అలాగా సాయంత్రం మేము ఉదయ దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఫోన్లు అవి ఎలా ఉండవు కదండి, కౌంటర్లోనే మేమేమంటే లాకర్లోని మొబైల్స్ పెట్టి అవుట్స్కట్స్ అంతా తీసానండి. మొబైల్ అంటే అక్కడికి అలౌ చేస్తారు, బయట మనం అవి తీసుకోవచ్చు అంతాను. గోపురం అంతా అదే షూట్ చేశాను. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అక్కడ అసలు ఆహ్లాదకరమైన బిర్లా టెంపుల్ మొత్తం పాలరాతి కట్టడం అంతా కదండి, చాలా బాగుంది. నేను ఇది ఫస్ట్ టైం అండి రావడం. మా బాబుకి ఫస్ట్ ఎక్కడెక్కడ ఫేమస్ టెంపుల్స్ ఏమి ఉన్నాయన్నారు, తీసుకెళ్ళు అని చెప్పాను. బిర్లా మందిర్ అయింది, చార్మినారును. ఇక్కడ లోకల్లో ఇంకా ఇక్కడ మా బాబు ఉండే ఏరియాలో ఉండే టెంపుల్స్ అన్నిటికీ తీసుకెళ్తున్నాడండి. బాగుంది, ప్రశాంతంగాను హాయిగాను. ఈవినింగ్ టైం అయితే ఇంకా చాలా బాగుంది, పీస్ఫుల్గాను వాతావరణం కూడాను. అక్కడేమో మేము మళ్ళా ప్రసాదాల కౌంటర్కి వెళ్ళామండి. అక్కడ లడ్డూలును పులిహోర పొట్లాలు అవన్నీ తీసుకొని మళ్ళీ మేము బ్యాక్ అయ్యి అక్కడి నుంచి చార్మినార్ అవి బయలుదేరామండి. మీ అందరికీ నా వీడియోలు కనుక నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you watching my channel. Please do subscribe.